ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Welcome back to Employees News Today channel. ఉద్యోగులు పెన్షనర్లకు 12వ పిఆర్సీ పే స్కేల్ అలాగే ఐఆర్డిఏలపై ముఖ్య ప్రకటన వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సాధారణంగా అయితే కనుక ప్రభుత్వంపై ప్రతిపక్షాలు విమర్శలు అనేవి సహజమే. ఇప్పుడు 12వ పిఆర్సీపై అయితే కనుక ప్రతిపక్షం అయితే కీలక వ్యాఖ్యలు చేసింది. దానికి సంబంధించి సాక్షిలో న్యూస్ కూడా వేశారు. వివరాలు చూస్తే ఉద్యోగులు పెన్షనర్లకు చంద్రబాబు మొండి చేయి చూపించారంటున్నారు. పీఆర్సీ ఊసేత్తడం లేదు, మధ్యంతర భృతి లేదు, గత ప్రభుత్వంపై బురద జల్లడమే సీఎం చంద్రబాబు లక్ష్యమన్నారు. ఏపీ ఎన్జీఓ మాజీ అధ్యక్షుడు, ప్రభుత్వ మాజీ సలహాదారుడు చంద్రశేఖర్ రెడ్డి ఫైర్ అయ్యారు. ఇక వివరాలు చూస్తే కూటమి ప్రభుత్వం వస్తే ఉద్యోగులకు మేలు చేస్తామని ఎన్నికల ముందు హామీ ఇచ్చారు. కానీ ఇప్పుడు చంద్రబాబు మాటలు ఆ హామీల అమలుపై అనుమానాలు రేకెత్తిస్తున్నాయని ఏపీ ఎన్జీఓ సంఘం మాజీ అధ్యక్షుడు, ప్రభుత్వ మాజీ సలహాదారు చంద్రశేఖర్ రెడ్డి చెప్పారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోలేదని ప్రచారం చేస్తూ గత ప్రభుత్వంపై ఆయన బురద జల్లుతున్నారని మండిపడ్డారు. తాడేపల్లి వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో శుక్రవారం ఆయన మీడియాతో మాట్లాడారు. తాము అధికారంలోకి వస్తే ఉద్యోగులకు పీఆర్సీ మధ్యంతర భృతి ఐఆర్ ఇస్తామని హామీ ఇచ్చిన టీడీపీ కూటమి ఇప్పుడు ఆ ఊసే ఎత్తడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. అదే గతంలో సీఎంగా వైఎస్ జగన్ బాధ్యతలు చేపట్టగానే 27% ఐఆర్ ఇచ్చిన విషయాన్ని గుర్తు చేశారు. ఇంకా ఉద్యోగులు పెన్షనర్లకు రావాల్సిన బకాయిలు చాలా ఉన్నాయన్నారు. GPF, surrender leave, encashment, medical reimbursement, APGLI, అలాగే retirement benefits, last PRC arrears ఇవ్వాల్సి ఉందని, ఇంకా రాష్ట్రంలో దాదాపు 3.8 లక్షల పెన్షనర్లకు కార్పొరేషన్ ఏర్పాటు చేయాల్సి ఉందని చెప్పారు. నిజానికి ఇవన్నీ మేనిఫెస్టోలో అంశాలని అన్నారు. వాలంటీర్లను కొనసాగిస్తామని, వారికి 10,000 గౌరవ వేతనం ఇస్తామని ఎన్నికల ముందు ఉగాది పండుగ రోజు ప్రకటించిన చంద్రబాబు అధికారంలోకి రాగానే దాదాపు 2.5 లక్షల మంది వాలంటీర్లను రోడ్డును పడేశారని, వారికి 2 నెలలుగా జీతాలు కూడా చెల్లించడం లేదని ఆక్షేపించారు. కొత్తగా నియమితులైన ప్రభుత్వ ఉద్యోగులు, సచివాలయ ఉద్యోగులు 1,20,000 మంది, పోలీసులు అందరూ కలిపి దాదాపు 3 లక్షల మంది ఉద్యోగులు కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ సిపిఎస్లో ఉండగా దాన్ని సమీక్షించి అందరికీ ఆమోదయోగ్యమైన పెన్షన్ స్కీమ్ తెస్తామని కూడా టీడీపీ కూటమి మాట ఇచ్చి మేనిఫెస్టోలో పెట్టిందని చంద్రశేఖర్ రెడ్డి చెప్పారు. పాత పెన్షన్ పథకం ఓపీఎస్పై స్పష్టత ఇవ్వాలని కోరారు. అలాగే ప్రతి నిరుద్యోగికి 3,000 భృతి వెంటనే అమలు చేయాలని, ఏటా 4 లక్షల ఉద్యోగాలు ఇస్తామన్న మాట నిలబెట్టుకుంటూనే వెంటనే జాబ్ క్యాలెండర్ ప్రకటించాలని చంద్రశేఖర్ రెడ్డి డిమాండ్ చేశారు. సో ఇది పరిస్థితి. అయితే ప్రభుత్వం ఏర్పడి ఇంకా 3 నెలలు అయితే అవుతోంది ఇంచుమించుగా. వెంటనే వీళ్ళైతే అన్ని డిమాండ్లు కూడా వెంటనే నెరవేర్చాలని అయితే ప్రతిపక్షం తరపున అయితే అడుగుతూ ఉన్నారు.